హాయ్ ఫ్రెండ్స్, మేము పెట్టే ఇంట్రెస్టింగ్ వీడియోస్ కోసం ఇప్పుడే మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసి పక్కనే ఉన్న గంట సింబల్ని యాక్టివేట్ చేసుకోండి. అలా చేయడం వల్ల మేము పెట్టే ప్రతి ఒక్క వీడియో నోటిఫికేషన్ మీ వరకు ఈజీగా వచ్చేస్తుంది. ఇక లేట్ చేయకుండా వీడియోలో ఏం జరుగుతుందో చూసేయండి. ఇక విజయాంబిక మందారని చంపి వీలైనంత త్వరగా రూపతో దీపక్కి పెళ్లి జరిపించాలని ప్లాన్ చేస్తూ ఉంటుంది. ఒకప్పుడు గౌతమ్కి సపోర్ట్ చేసిన విజయాంబిక దీపక్కి ఇప్పుడు ఎందుకు సపోర్ట్ చేయట్లేదు అంటే, దీపక్ ఇక మందారాన్ని ట్రాప్ చేసి ఇక తన సంతకాన్ని ఫోర్జరీ చేసి నలభై లక్షలు ఇక అక్రమంగా దోపిడీ చేశాడని మందారాన్ని పోలీస్ స్టేషన్ వరకు తీసుకువెళ్ళిన విషయంలో ప్రతాప్ ఇక కష్టపడి దీపక్ ఇక ఆ డబ్బును సంపాదించాలి అని చెప్పడం, ఇక వీళ్ళు ఏ హెల్ప్ అయినా మేము చేస్తున్నాం కాబట్టి అని చెప్పి గౌతమ్ని అడిగితే గౌతమ్ ఇక డబ్బులు లేవనడంతో అప్పటి నుంచి కక్ష పట్టి గౌతమ్కి ఎటువంటి హెల్ప్ చేయట్లేదు విజయాంబిక దీపక్. అందుకని రాజు రూప ఇద్దరు కూడా క్లోజ్గా ఉన్నప్పుడు వీడియో తీసిన విజయాంబిక దీపక్ ఇద్దరు కూడా ఎలాగైనా రూపని కూడా నీకు ఇచ్చి పెళ్లి చేస్తాను దీపక్ అని చెప్పి విజయాంబిక మాట ఇవ్వటం, అనుకున్న మాట ప్రకారం ఫంక్షన్కి వెళ్ళడానికి ఇక ప్రతాప్ బట్టలు ఐరన్ చేస్తూ ఉంటుంది మందారం. రూప వచ్చి ఏంటి మందారం ఏం చేస్తున్నావు అని అడుగుతూ ఉంటే, అమ్మాయి గారు పెద్దయ్య గారు ఎక్కడో బయటకు వెళ్ళాలంట, అందుకని పెద్దయ్య గారి బట్టలు ఐరన్ చేస్తున్నాను అనగానే సరే మందారం కానివ్వు అని చెప్పి రూప అటువైపుగా వెళ్ళిపోతుంది. ఇక విజయాంబిక వచ్చి ఐరన్ చేస్తున్న ఐరన్ బాక్స్ వైర్ అంతా కూడా కట్ చేస్తుంది. మందారం వచ్చి షాక్ కొట్టి చచ్చిపోతే తన పీడ విరగడవుతుంది అని చెప్పి ఇదంతా కూడా చేస్తుంది. కాకపోతే ఫంక్షన్కి ఆలస్యం అవుతుందేమో అని చెప్పి మందారం ఫోన్ మాట్లాడడానికి వెళ్ళడం, అది గమనించిన రూప పరిగెత్తుకుంటూ వచ్చి నేనే ఐరన్ చేస్తాను నాన్న బట్టలు దగ్గరుండి అని చెప్పి ఐరన్ బాక్స్ పట్టుకోగానే ఒక్కసారిగా ఉన్నట్టుండి రూప కుప్పకూలి కింద పడిపోతుంది. విజయాంబిక, దీపక్, ప్రతాప్, మందారం అందరూ ఒక్కసారిగా షాక్ అయిపోతారు. వెంటనే అమ్మ రూప ఏమైంది ఏమైంది అని అడుగుతూ ఉంటారు. ఐరన్ బాక్స్ వైపు చూసిన ప్రతాప్ షాక్ అయిపోతాడు. ఏంటిది, ఐరన్ బాక్స్కి వైరు ఎలా కట్ చేశారు, ఎవరు కట్ చేశారు, అసలు ఇది ఎలా జరిగింది అని అడుగుతూ ఉంటే, తమ్ముడు ఇప్పుడు ఇది ఎలా జరిగింది ఏమైంది అని ఆలోచిస్తూ కూర్చుంటే రూప ప్రాణానికే ముప్పు, వెంటనే డాక్టర్ని పిలిపించండి అనగానే చంద్ర వెంటనే డాక్టర్ని పిలిపించు అని చెప్పగానే సరే అన్నయ్య అని చెప్పేసి వెంటనే ఇక డాక్టర్కి ఫోన్ చేస్తాడు. డాక్టర్ ఇక ఫోన్ చేయగానే డాక్టర్కి ఫోన్ చేస్తారు. డాక్టర్ రావచ్చి రూపని ఇక చెక్ చేసి రూప గర్భవతి అని చెప్పడంతో ఒక్కసారిగా ప్రతాప్ షాక్ అయిపోతాడు. రాజు కాలర్ పట్టుకొని మరి ప్రతాప్ నిలదీస్తాడా? నిజంగా కరెంట్ షాక్ కొట్టడం వల్లే రూప కింద పడిపోయిందా లేదా, ఎందుకు ఏమైంది అని తెలుసుకోవాలి అంటే ఈ వీడియో చివరి వరకు చూడండి ఫ్రెండ్స్. నచ్చితే ఒక లైక్ చేయటం మర్చిపోకండి. ఇక లేట్ చేయకుండా వీడియోలో ఏం జరుగుతుందో చూసేయండి. ఇకపోతే మోడలింగ్గా డిజైనర్గా మొత్తం కూడా పార్టిసిపేట్ చేసి రూప దగ్గరుండి రాజుని గెలిపించింది కాబట్టి ఇంటికి వెళ్ళి చాలా సంతోషపడుతూ ఉంటాడు. వెంటనే ముత్యాలు వచ్చి ఈ విధంగా అంటూ ఉంటుంది, ఏంటయ్యా రాజు నువ్వు చేసింది ఏమీ బాగోలేదు అనగానే నేనేం చేశానమ్మా అని చెప్పి రాజు అంటూ ఉంటాడు. అయినా రూప వల్లే కదా ఇదంతా అని చెప్పి ముత్యాలు అడుగుతూ ఉంటే వెంటనే రాజు ఇలా అంటూ ఉంటాడు, ఏంటమ్మా పద్దాక అమ్మాయి గారిని అంటున్నావు, అమ్మాయి గారు ఏం చేశారని ఇప్పుడు నన్ను అందరి ముందు తల ఎత్తుకొని గర్వంగా తిరిగేలా చేశారు, నీకు అమ్మాయి గారు చేసింది తప్పులా కనిపిస్తుందా అని అడుగుతూ ఉంటే, అది కాదయ్యా రాజు, అమ్మాయి గారు అమ్మాయి గారు అంటున్నావు, సరే వదిలేసే, ఆ రూప లేకపోతే మన కంపెనీ ముందుకు వెళ్ళదు అన్నావు, షేర్స్ పడిపోతాయి అని చెప్పావు, ఇక కంపెనీ దెబ్బతింటుంది అని చెప్పావు, ఇదంతా బాగానే ఉంది కానీ నువ్వు ఆ రూపని ఎత్తుకొని పార్టిసిపేట్ చేయడం ఏంటి, నాకేమీ అర్థం కావట్లేదు అని అడుగుతూ ఉంటే, అమ్మ నువ్వు కూడా చూసావు కదా అమ్మాయి గారి కాలికి గాయమైంది, అది ఇక మన ఆఫీస్లో భాగంగా మాత్రమే నేను అమ్మాయి గారిని ఎత్తుకొని మోడలింగ్లా చేశాను అంతే తప్ప ఒక ఫ్రెండ్లా చేశాను అనుకోవచ్చు కదమ్మా, ఎందుకు ఇలా తప్పుగా అపార్థం చేసుకుంటున్నావు అనగానే, నువ్వేంటో నాకు తెలుసయ్యా రాజు, కానీ ఆ శ్వేత నిన్ను ఎక్కడ తప్పుగా అపార్థం చేసుకుంటుందేమో అని భయమేస్తుంది అనగానే, అమ్మ అమ్మాయి గారైతే శ్వేత స్థానంలో ఉంటే నన్ను అర్థం చేసుకుంటారు, కానీ ఆ శ్వేత మాత్రం ఎప్పుడు నన్ను అపార్థం చేసుకుంటూనే ఉంది, అలాంటి శ్వేతకి నాకు పెళ్లి చేయాలని చూస్తున్నావు, అయినా నాకు రూపకి పెళ్ళి అయిపోయింది కదమ్మా, ఎందుకు ఇదంతా అనగానే, రాజు నువ్వు మొదటికి రావద్దు, ఆ కుటుంబం మనకు చేసిన అన్యాయం ద్రోహం అంతా కూడా నువ్వు మర్చిపోయి ఉండొచ్చు, నేను ఎప్పటికీ మర్చిపోలేను అని చెప్పి ఈ విధంగా అంటూ ముత్యాలు కోపంగా అక్కడి నుంచి వెళ్ళిపోతుంది. రాజు మాత్రం చాలా బాధపడుతూ, అమ్మాయి గారు పెద్దయ్య గారు ఎలా ఒప్పుకుంటారో నాకు అర్థం కావట్లేదు, కానీ మా అమ్మ మాత్రం ఒప్పుకుంటుందా లేదా అని ఆలోచిస్తేనే నాకు చాలా కంగారుగా ఉంది. ఖచ్చితంగా ఏదో ఒకరోజు మీరు పెద్దయ్య గారిని ఒప్పించాలి, నేను అమ్మని ఒప్పించి మనిద్దరం ఎంత వీలైతే అంత త్వరగా ఇద్దరం ఒక్కటవ్వాలి అమ్మాయి గారు, మిమ్మల్ని వదిలిపెట్టి నేను ఉండలేకపోతున్నాను అమ్మాయి గారు అని చెప్పి ఈ విధంగా రాజు అనుకుంటూ ఉంటాడు. ఇకపోతే మందారం మందారాన్ని అడ్డు తొలగించాలని విజయాంబిక దీపక్ ఇద్దరు కూడా ప్లాన్ చేస్తూ ఉంటారు.
మందారం ఇక ప్రతాప్ బట్టలు ఐరన్ చేస్తూ ఉంటుంది. అప్పుడే ఇక రూప వచ్చి ఏం చేస్తున్నావు మందారం ఏంటి అని అడుగుతూ ఉంటే, పెద్దయ్య గారు ఎక్కడికో బయటకు వెళ్ళాలంట అమ్మాయి గారు, పెద్దయ్య గారి బట్టలే ఐరన్ చేస్తున్నాను అనగా, నేను చేస్తానులే మందారం అని చెప్పి రూప అంటూ ఉంటుంది. అయ్యో పర్లేదు అమ్మాయి గారు, చిన్న పనే కదా నేను చూసుకుంటానులే, మీకు ఏదైనా వర్క్ ఉంటే చేసుకోండి అని చెప్పి మందారం అంటూ ఉంటుంది. ఇక వెంటనే రూప వెళ్ళిపోతుంది. విజయాంబిక దీపక్ ఇద్దరు కూడా ఇదే మంచి ఛాన్స్ మమ్మీ అని చెప్పేసి దీపక్ అంటూ ఉంటాడు. అవును దీపక్, నేను వెళ్ళి పని పూర్తి చేసుకుని వస్తాను, మందారం త్వరగా పక్కకు వెళ్తే బాగుండు అని అనుకుంటున్న సమయంలో మందారానికి ఆఫీస్ నుంచి ఫోన్ వస్తుంది. మందారం ఫోన్ మాట్లాడుకుంటూ పక్కకి వెళ్ళిపోతుంది. ఇక ఐరన్ బాక్స్ అక్కడ ఉండడంతో విజయాంబిక పరిగెత్తుకుంటూ వెళ్ళి ఐరన్ బాక్స్కి ఉన్న వైరు చాకుతో మొత్తం కూడా కట్ చేస్తుంది. కట్ చేసి, రావే ఐరన్ చేస్తావా, ఐరన్ చేయడం కాదు పరలోకాలకి వెళ్ళిపోతావు అని చెప్పేసి విజయాంబిక అక్కడి నుంచి వెళ్ళిపోతుంది. ఇక ఎంతసేపటికి మందారం రాకపోయేసరికి రూప వచ్చి ఇక ఐరన్ చేయాలని ఇక ఐరన్ బాక్స్ పట్టుకోవడంతో ఉన్నట్టుగా ఉండి ఒక్కసారిగా కుప్పకూలి కింద పడిపోతుంది. అందరూ కూడా షాక్ అయిపోతారు. మమ్మీ రూప అనగానే, అవునరా మందారం ఐరన్ చేస్తుంది అనుకుంటే ఈ రూప వచ్చి ఐరన్ బాక్స్ పట్టుకుంది ఏంట్రా, త్వరగా రా అని చెప్పేసి ఇద్దరు కూడా పరిగెత్తుకుంటూ వెళ్తారు. అందరు కూడా పరిగెత్తుకుని వెళ్తారు. ప్రతాప్ మాత్రం ఐరన్ బాక్స్ ఉన్న వైరు కట్ చేసినట్టు కనపడడంతో షాక్ అయిపోయి, ఏంటి ఐరన్ బాక్స్ ఉన్న వైరు ఇలా కట్ అయిపోయింది, ఏమైందో చూసుకోక లేదా మందారం అని చెప్పి అంటూ ఉంటే, అయ్యో పెద్దయ్య ఇందాక వైరు బాగానే ఉంది అనగానే, ఇందాక బాగుంటే ఇప్పుడేమైంది, దానికి ఏమన్నా రెక్కలు కాళ్ళు వచ్చాయా ఏంటి అని చెప్పి విజయాంబిక దీపక్ ఇద్దరు కూడా మందారాన్ని అరుస్తూ ఉంటారు. ఏం చేయాలో అర్థం కాక సైలెంట్గా ఉండిపోతాడు ప్రతాప్. వెంటనే డాక్టర్కి పిల్ల ఫోన్ చేయమని చంద్రకు చెప్పడంతో చంద్ర ఫోన్ చేస్తాడు. డాక్టర్ వచ్చి రూపని చెకప్ చేస్తూ ఉంటారు. రూపని చెక్ చేసి రూప గర్భవతి అని చెప్పడంతో ఒక్కసారిగా షాక్ అయిపోతారు. మరి నిజంగా రూప గర్భవత లేదా, మరి నిజంగా ఏం జరిగింది అనేది చూడాల్సిందే.